గణేషన్మ గాయత్రి దేవి నమ మహా సరస్వతి నమ మంగళగౌరీ దేవ్య నమోనమ రేపే మంగళగౌరి వ్రతం ముఖ్యంగా ఇరవయో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖు ముఖ్యంగా బహుళపాడ్యమి పాడ్యమి అయ్యింది ఇది మూడో మంగళవారం అవుతుంది శ్రావణ మంగళవారం ఇది ముఖ్యంగా ధనిష్ట నక్షత్రంతో కూడుకుని శతభిషా నక్షత్రంతో కూడుకుని ద్వయంగా రాబోతున్నటువంటి యొక్క శ్రావణ మంగళవారం అవుతుంది మూడో మంగళవారంగా ఇది చాలా అద్భుతమైనటువంటి సుదినం చాలా అదృష్టమైనటువంటి రోజు రోజు చాలా అద్భుతమైనటువంటి మహాపర్వదినం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తూ ఉంటారు అయితే ఈ మంగళగౌరి వ్రతం ఆచరించడానికి కొన్ని నియమాలు ఉంటాయి ఆ నియమాలు ఏమిటి ఆచారాలు ఏంటి స పద్ధతులు ఏమిటి ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే సాధారణంగా ఈ వ్రతం చేసుకోవడానికి చాలామంది పూజారులు దొరకక ఇబ్బంది పడుతూ ఉంటారు లేదా ఇతర రాష్ట్రాల్లో ఉండేవారు కానీ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ పూజ ఎలా చేసుకోవాలో తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వాళ్ళ కోసం మేము ఏం చేసామంటే కనుక ఈ యొక్క మంగళగౌరి వ్రతాన్నంతటినీ కూడా మేము పూజా పూజా విధానాన్ని అంతటినీ కూడా పూజా మంత్రాలతో సహా కథతో సహా సుస్పష్టంగా మీకు ఒక వీడియోగా తయారు చేసి ఆ పూజా విధానం కథ విధానం అంతా కూడా వీడియో అంతా కూడా మీకు దానికి సంబంధించినటువంటి వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది అలాగే ఇక్కడ ఐ కార్డ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మంగళగౌరి వ్రతం విధానం అంతా కూడా పూజా విధానం అంతా కూడా వస్తుంది కాబట్టి చక్కగా మీరు ఏం చేస్తారంటే మీకు పూజలు దొరకకపోయినా లేదా ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నా కూడా మీరు చక్కగా ఆ ఫోన్ ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ చక్కగా భక్తి శ్రద్ధలతోటి మీరు మంగళగౌరి అమ్మవారిని చక్కగా ఆరాధన చేసుకోవచ్చు కథ వినొచ్చు అలాగే వాయుదాన విధానాలని కూడా అందులో ఉంటాయి మీకు క్లియర్గా కాబట్టి మీరు ఎవరికైనా సరే పూజ కోసం ఇబ్బంది పడుతూ ఉంటే కనుక చక్కగా ఈ వీడియో ఉంది కాబట్టి దాన్ని వినియోగించుకోండి అయితే వ్రతం ఆనవాయితీ ఉన్నా లేకపోయినా సరే ఈ యొక్క వ్రతము చేయవచ్చా అసలు ఈ మంగళగౌరి వ్రతాన్ని ఎలా చేయాలి దీని విధి విధానాలు ఏమిటి దీంట్లో తీసుకునేటటువంటి జాగ్రత్తలు ఏమిటి అలాగే వాయినాలలో ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయి వాయినాలు ఇచ్చినప్పుడు మనం ఎలాంటి తప్పులు చేస్తూ ఉంటాం అలాగే వాయునం ఇచ్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే దీంట్లో ఉండేటటువంటి అనేక రకాల ఆచార సాంప్రదాయాల్లో ఏ సాంప్రదాయాన్ని మనం పాటించాలి పెళ్ళైనవారు పాటించవచ్చా పెళ్ళి వారు పాటించవచ్చా పెళ్ళైన వారు ఎలా పాటించాలి పెళ్ళి కాని వారు ఎలా పాటించాలి ఇలాంటి ఎన్నో రకాల అనుమానాలు ఉంటూ ఉంటాయి ఇలాంటి అనుమానాలన్నింటికి కూడా సమాధానంగా మనం ఇప్పుడు అన్ని విషయాలు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం కోలంకుశంగా మంగళగౌరి వ్రతానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రతి స్త్రీ కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది రెండు కారణాల చేత ఒకటి ఏమిటి అంటే కనుక దీర్ఘ సౌమంగళ్యత్వం రెండోది సౌభాగ్యం రెండో ఐశ్వర్యం ఇవన్నీ కలిగేటటువంటి మాసం ఏదైనా ఉంది అంటే కనుక అది శ్రావణ మాసం అందుచేత ప్రతి స్త్రీ కూడా ఈ శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు శ్రావణ మంగళవారం ఏమో తన మాంగళ్యాన్ని కాపాడుకోవడానికి దీర్ఘ సౌమంగళ్యత్వం కోసం తన సౌభాగ్యం కోసం చక్కగా ఈ యొక్క మంగళగౌరీ వ్రతాన్ని చేస్తూ ఉంటారు అలాగే శుక్రవారం వచ్చిందనుకోండి ప్రాప్తికి సిరికి సంపదకి భోగభాగ్యాలకి కుటుంబపరమైనటువంటి సౌఖ్యానికి లాభానికి ఆనందానికి కూడా శ్రావణ శుక్రవార వ్రతాన్ని చేస్తూ ఉంటుంది స్త్రీ అందుకనే ఏ ఇంట్లో అయితే కనుక స్త్రీ చక్కగా భక్తి శ్రద్ధలతోటి మంగళ వరలక్ష్మి వరలక్ష్మీదేవిని ఆరాధిస్తారో వాళ్ళకి ఆ సంవత్సరం అంతా కూడా ఎటువంటి లోటు లేకుండా ఐశ్వర్యానికి కానీ ఆనందానికి కానీ కుటుంబ సౌఖ్యానికి కానీ తన భర్త మాంగళ్యానికి కానీ ఎటువంటి లోటు లేకుండా ఆనందంగా ఉంటారు అని ప్రసిద్ధి భర్త ఆయుష్యను కోరుకునేటటువంటి ప్రతి స్త్రీ కూడా ఖచ్చితంగా చేసేటటువంటి వ్రతం ఏదైనా ఉందా అంటే కనుక అదే మంగళ గౌరీ వ్రతం మంగళవారం నాడు నిజంగా ఒకవేళ కనుక అవకాశం కుదరకపోతే శ్రావణ శుక్రవారం పూజ అయినా మానేయొచ్చేమో కానీ ఏ స్త్రీ అయినా సరే ఖచ్చితంగా చేసుకోవాల్సిన వ్రతం మాత్రం ఈ యొక్క మంగళగౌరీ వ్రతం కారణం ఏంటంటే స్త్రీకి ధనంకరణ ముఖ్యమైంది తన భర్త ఆరోగ్యం అంచేత ఖచ్చితంగా ఈ వ్రతాన్ని ఆనవాయితీ ఉన్నా ఆనవాయితీ లేకపోయినా కూడా ఖచ్చితంగా ఆచరించవచ్చు దీనికి ఆనవాయితీతో సంబంధం లేదు భర్త సౌమంగళ్యాన్ని కోరుకునే ఏ స్త్రీ అయినా సరే ఆచరించవచ్చు అయితే పెళ్ళికాని స్త్రీలు ఆచరించాలా ఆచరించచ్చా అంటే కనుక ఖచ్చితంగా ఆచరించవచ్చు పెళ్ళికాని స్త్రీలు దేనికోసం ఆచరిస్తారు అంటే కనుక మంచి భర్త రావడానికి అలాగే అర్థం చేసుకునే భర్త రావడానికి తొందరగా పెళ్ళి అవ్వడానికి అలాగే పెళ్ళి అయిన తర్వాత ఇద్దరి మధ్య కూడా అన్యోన్య దాంపత్యం కలగడానికి మాంగళ్య దోషాలు పోవడానికి అలాగే ఏదైనా వైవాహిక దోషాలు లేదా కలత్ర దోషాలు పోవడానికి వీటన్నిటికీ కూడా పెళ్లి కాని క్రితం స్త్రీ ఈ యొక్క మంగళగౌరి అమ్మవారిని ఆరాధన చేయాలి మంగళగౌరి దేవుని ఆరాధన చేయడం వల్ల రాబోయేటటువంటి భర్త ఆరోగ్యవంతుడు ఆయుష్మంతుడు వస్తాడు మంచి ఎవ్వరవంతుడు వస్తాడు అని చేత పెళ్లి కాని స్త్రీలు ఖచ్చితంగా ఆచరించాలి అయితే పెళ్ళైన వాళ్ళు ఎలా ఆచరించాలి అంటే కనుక పెళ్ళైన వాళ్ళు భర్త సౌభాగ్యం కోసం భర్త ఆయుష్ కోసం ఆరాధన చేస్తూ ఉండాలి ఈ రకంగా పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్లి వారు కానీ ఆనవాయితీ ఉన్నవాళ్ళు కానీ ఆనవాయితీ లేని వాళ్ళు కానీ ఖచ్చితంగా ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి అనే మనకు పెద్దలు చెప్పారు అయితే సాధారణంగా ఈ ఈ పూజ దగ్గరికి వచ్చేసరికి కొన్ని అనుమానాలు మొదలవుతుంటాయి అందులో మొట్టమొదటి అనుమానం ఏమిటంటే కనుక ఏమండి గౌరీదేవి అనేటటువంటిది లేదా ఏదో అత్తవారి నుంచి వచ్చేటటువంటి గౌరీదేవిని మనం పూజించాలా ఒకవేళ గౌరీదేవి లేకపోతే మరి ఎలా పూజ చేయాలి గౌరీదేవికి అంటే కనుక సాధారణంగా ప్రతి ఇంట్లోనూ కూడా గౌరమ్మ తల్లి అని ఒక గౌరీదేవి ఉంటుంది ఒక రాతిది అది ఆనవాయితీగా వస్తూ ఉంటుంది దానికి మనం పూజ చేసుకుంటూ ఉంటాం ఒకవేళ ఆనవాయితీగా అలాంటిది రాలేదు కొంతమంది కొత్త కాపురాలు పెడుతూ ఉంటారు లేదా అత్తగారింట్లోంచి బయటకు వచ్చి వేరేగా కాపురం పెడుతూ ఉంటారు వేరే వేరే ఉద్యోగాల కోసం వ్యాపారాల కోసము లేకపోతే విదేశాలు వెళ్ళో వేరేగా విడిగా ఉంటూ ఉంటారు అలాంటి వారికి ఆనవాయితీగా వచ్చే గౌరీదేవులు ఉండరు మరి అప్పుడు ఏం చేయాలి అంటే కనుక పసుపు మద్దతోటి గౌరీదేవుని తయారు చేసుకోవాలి గణపతి నల్ల తయారు చేస్తాము అలాగే గౌరీదేవుని కూడా పసుపుతోటి తయారు చేసుకుని గౌరీదేవి ఆకారంలో చక్కగా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు ఆ తర్వాత ఆ గౌరీదేవిని చక్కగా నదిలో కలపచ్చు కాలువలో కలపచ్చు మొక్కల్లో కలపవచ్చు ఈ రకంగా పూజ చేసుకోవాలి అయితే కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కూతురు చేత ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు మాత్రం ఈ యొక్క వ్రతాన్ని లేదా ఈ నోముని నోపించాలి అని చెప్తారు అని చేత కొత్తగా పెళ్ళైన తర్వాత మానకుండా చేయమన్నారు ఐదు సంవత్సరాలు కూడాను ఒకవేళ ఏదైనా అన్ని విన్ని అవాంతరాలు వచ్చినా లేదా ఏటి మైలు లాంటివి వచ్చినా అప్పుడు మాత్రమే మాని మళ్ళీ కంటిన్యూగా ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేయాలన్నమాట అందుకనే మధ్యలో ఆపడం మంచిది కాదు అవకాశం ఏదైనా అలాంటిది ఏదైనా అగత్యాలు జరిగితే తప్ప ఏదో మరణమో సంభవించడమో ఇళ్లలో లేదా ఏదైనా కొంచెం ఈ యొక్క ఏటి సూతకాలు రావడమో అలా జరిగితే తప్ప అవకాశం ఉంటే మాత్రం ఎవరైనా సరే వరుసగా ఐదు మంగళవారాలు చేసుకు అదే ఐదు సంవత్సరాలు చేసుకుని ఐదో సంవత్సరం ఉద్యాపన చేసుకోవాలి ఉద్యాపన అంటే మన అందరికీ తెలుసు ఒడిగైనటువంటి వాళ్ళకి కానీ లేకపోతే కానీ కొత్తగా పెళ్లి చేసుకునేటువంటి వారికి కానీ మంగళగౌరీ వ్రతానికి ఉద్యాపన చేస్తూ ఉంటారు అది మీ ఇళ్లలో ఆచారాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది మీ పెద్దలది మీకు తెలియజేస్తూ ఉంటారు అయితే వ్రతం చేసుకునేటటువంటి వారు ముఖ్యంగా ఎలా ఉండాలంటే కనుక సాక్షాత్తు గౌరీదేవి ఆకారంలోనే ఉండాలి అంటే ఏంటి శుభ్రంగా తలస్నానము చేసి పువ్వులు పెట్టుకుని తలలో అలాగే నుదుటిన బొట్టు పెట్టుకుని శిరస్సున బొట్టు పెట్టుకుని కుంకుమని అలంకారం చేసుకుని చక్కగా మొహానికి పసుపు రాసుకుని కంఠానికి గంధం పెట్టుకుని అలాగే చేతులకి కం చేతి నిండా గాజులు వేసుకుని అలాగే మెట్టెలు పెట్టుకుని అలాగే ముఖ్యంగా పట్టీలు పెట్టుకుని ఇలాగ చక్కని మొత్తైదు ఈ చీర కట్టుకుని సాంప్రదాయ దుస్తుల్లో ఆ రకమైనటువంటి సాక్షాత్తు మిమ్మల్ని చూస్తే అమ్మవారా అన్నట్టుగా ఉండాలి అలాగే మీరు తయారై పూజ చేయాలి తప్ప అక్కలేని డ్రెస్సులు వేసుకుని లేకపోతే జుట్లు విరబోసుకుని రకరకాల మేకప్లు వేసుకుని మాత్రం ఇలాంటి పూజలు చేయకూడదు ఎందుకంటే ఇది సాంప్రదాయబద్ధమైనటువంటి పూజ కాబట్టి దీన్ని సోకు కోసమో అందం కోసమో చేసేది కాదు భక్తిశ్రద్ధలతో ఆచరించేటటువంటిది భర్త కోసం చేసేటటువంటిది దీని మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉండి చేయాలి కాబట్టి ఈ రకమైనటువంటి మొత్తైదువ అలంకారంతో చేయాలి ఒకవేళ పెళ్లి కాని స్త్రీలైతే మెట్లవే ఉండవు తప్ప పెళ్ళి అయిన స్త్రీలు ఆభరణాలన్నీ కూడా మాంగళ మంగళసూత్రంతో సహా నల్ల పూసలతో సహా చక్కని ఆభరణాలన్నీ ధరించి చక్కగా ఈ పూజని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి ముఖ్యంగా ఈ యొక్క వ్రతం చేసుకునేటటువంటి రోజున ఖచ్చితంగా సూర్యోదయా పూర్వం లేవాలి తెల్లవారుజాబు నిద్ర లేవాలి లేవడమే కాదు అభ్యంగన స్నానం చేయమన్నారు అభ్యంగన స్నానం అంటే ఏంటంటే కనుక తైలం ఖచ్చితంగా నూనె రాసుకోవడం నలుగు పెట్టుకోవడం పసుపు రాసుకోవడం ఈ రకంగా శుభ్రంగా స్నానం చేయాలి తప్ప ఏదో మామూలుగా ప్రతిరోజు చేస్తున్నట్టుగా స్నానం చేయకూడదు అంచేత శుభ్రంగా స్నానం చేయాలి ఆ రోజు అలాగే చక్కని ఆరవేసినటువంటి బట్ట అంటే ముందు రోజు రాత్రి తడిపి ఆరేసి పొద్దున్నే కట్టుకునేటటువంటి బట్ట ఎవరిని ముట్టుకోకుండా కాస్త ఆచారంగా మడిగా ఎందుకంటే మన అంటు ముట్టు మైలు ఇంట్లో కలుపుకునే అవకాశాలు ఉంటూ ఉంటాయి మనం కలుపుకోకపోయినా బయటికి వెళ్ళి వచ్చాక ఎక్కడ ఒకక్కడ తాకుతూ ఉంటాం కాబట్టి అవ అలాంటి బట్టలతోటి మనం అపవిత్రంగా పూజ చేయడానికి పని చేయదు కాబట్టి ముందు రోజు చక్కగా ఒక తాడు మీద ఒక చీర అది ఆరేసుకుని చక్కగా పొద్దున్నే కట్టుకుని దాంతో ఎవరిని ముట్టుకోకుండా ఉంటే మంచిది లేదా కొత్త చీర కానీ పొట్టు చీర కానీ కట్టుకుంటే దోషం ఉండదు అంటారు కాబట్టి ఆ రకంగా అయినా చేయొచ్చు అయితే ఈ రకంగా చేయాలి అలాగే ప్రతి వారము ఐదు వాయినాలు చొప్పున వరుసగా ఈ యొక్క నాలుగు వారాలు ఇవ్వమని అంటే ఒక్కొక్క ఆచారాల ప్రకారంగా ఉంటుంటాయి వాయనాల దగ్గరికి వస్తే చాలా అనుమానాలు వస్తుంటాయి ఏమండి ఒకే వారం అన్ని వాయినాలు ఇచ్చేయించండి లేకపోతే కనుక వారానికి ఎన్ని వాయినాలు ఇవ్వాలండి అయితే ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆచారం ఉంది దీని గురించి ఒక చోట ఏమిటంటే మొట్టమొదటి వారం ఐదు వాయినాలు ఇస్తే రెండో వారం పది మూడో వారం పదిహేను నాలుగో వారం ఇరవై అలా ఇస్తారు లేదా మధ్యలో ఏదైనా ఒక వారం బహిష్ఠ అవడమో లేకపోతే ఇంట్లోకి రాకపోవడమో జరిగింది అనుకోండి ఆరు ఆ వారం కనుక నోము నోచుకోలేదనుకోండి అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఐదు తాంబూలాలు తర్వాత ఆ వారం కనిపించుకుంటారు మొత్తం ఐదుకి ఈ రకంగా చేసుకునే ఆచారాలు ఉంటుంటాయి కొంతమందికి ఇంకో ఆచారం ఉంటుంది ఏంటంటే ఒక సంవత్సరం నాలుగు వారాలు కూడా ఐదేసి వాయినాలే రెండో సంవత్సరం నాలుగు వారాలు కూడా పదేశి వాయినాలు అలాగే మూడో సంవత్సరం పదిహేను నాలుగో సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఐదు వాయినాలు ఇలా ఇచ్చుకుంటూ ఉంటారు అది మీ ఇంట్లో పెద్దలు చెప్తూ ఉంటారు మీ ఆచారాన్ని బట్టి మీ వీరుని బట్టి కూడా చేసుకోవచ్చు ఇలా చేసుకోవాలనేటటువంటి సిద్ధాంతం ఏమీ లేదు మీ ఆచారం మీ ఓపిక అలాగే ఒకచోట ఏంటంటే సంవత్సరం సంవత్సరం వాయినం పెంచుకునే పద్ధతి కూడా ఉంటుంది మొట్టమొదటి సంవత్సరం ఐదేశ వాయినాలు రెండో సంవత్సరం పదేశా వాయినాలు ఇందాక చెప్పినట్టుగా ఈ రకంగా చేసుకోవచ్చు అలాగే ప్రధానంగా ఏమిటంటే కనుక ఈ యొక్క వ్రతంలో ఈ యొక్క నోములో ముఖ్యమైనటువంటి ఘట్టం తోరము ఇది చాలా ముఖ్యము ఖచ్చితంగా తోరాలు మాత్రం ఖచ్చితంగా కట్టుకోవాలి అలాగే వరిపిండితో చేసినటువంటి ప్రమిదలు తయారు చేసుకోవాలి ఆ ప్రమిదలలో దీపాలు వెలిగించాలి అందులో ముఖ్యంగా ఒక ప్రమిదతోటి ప్రత్యేకంగా ఏం చేస్తామంటే కనుక ఆ ప్రమిదలో వరిపిండి ప్రమిదలో పెట్టి ఆ యొక్క జ్యోతి వెలిగిస్తాం కదా కథ చెప్పుకునేటప్పుడు అప్పుడు ఏం చేస్తామంటే అట్ల కాడని కాలుస్తాం ఎత్తడది కానీ లేకపోతే కనుక స్టీల్ది అయితే స్టీల్ది మీ ఓపిక మీ ఇంట్లో ఏది ఉంటేది అది అలా కాలుస్తూ ఉంటే ఆ పొగ వస్తుంది కదా ఆవు నేతితో వెలుగుతున్నటువంటి జ్యోతి నుంచి వచ్చినటువంటి పొగ ఏదైతే ఉందో అది చాలా స్వచ్ఛమైనటువంటిది అవుతుంది కాటుక తయారవుతుంది అది మామూలుగా పనికిమాల నేతులు లేకపోతే బయట మార్కెట్లో చీప్గా కొన్నటువంటి నేతులు మాత్రం పెట్టుకోకండి అలాంటి వాటితో తయారైన కాటుకోలు కళ్ళు పోతాయి కాబట్టి స్వచ్ఛమైన ఆవు నేను మాత్రం తీసుకోండి ఆ విషయంలో మాత్రం రాజీ పడకండి ఎందుకంటే అవి కంటికి సంబంధించినటువంటి వ్యాధులు కారణమవుతుంది లేకపోతే కాబట్టి స్వచ్ఛమైన ఆవు నేతితోటి చక్కగా దీపాలు పెట్టి ఆ దీపపు జ్యోతి మీద వచ్చేటటువంటి పొగతోటి ఆ యొక్క అట్ల కడని కాల్చి దాని ద్వారా వచ్చేటటువంటి కాటుకని మీరు పెట్టుకోవడము మొత్త పెట్టుకోవడం తయారు చేసుకోవాలి అలాగే ముఖ్యంగా ఇందులో ఉండేటటువంటి విశేషం ఏంటంటే తల్లికి మొట్టమొదటి వాయునం ఇవ్వాలి అందులోనే పెళ్ళి అయిన తర్వాత మొట్టమొదటి వాయినం ఖచ్చితంగా తల్లికే ఇమ్మంటారు అందుకనే మొట్టమొదటి నోము తల్లి ఇంట్లో నోచుకుంటూ ఉంటారు కారణం ఏంటంటే తల్లికి వాయనం ఇవ్వాలి కాబట్టి అలాగే తోరములు నాలుగు ఖచ్చితంగా కట్టుకోవాలి అందులో ఏంట్రా అంటే అమ్మవారికి ఒక తోరం కడతాం మనం అలాగే మిగతా రెండునేమో మీరు కట్టుకుంటారు ఇంకొకటి ఉంటుంది కదా నాలుగోది అది ఏమిటంటే అంటే కనుక మన అట్ల కడతారు అట్ల కాడ కట్టి దాన్ని చేస్తాయి చేస్తారు అందుకనే చూడండి అట్ల కాడలో అట్ల కాడ ద్వారా కాల్చినటువంటి కాటుకి చాలా పవర్ ఉంది మనకి కథలోనే వస్తుంది సుశీల ఏం చేస్తుందంటే అలా అట్ల కాడ ద్వారా కాల్చినటువంటి ఏదైతే కాటుకు ఉందో ఆ కాటుక పట్టుకెళ్ళి ఆ కళ్ళు పోయినటువంటి తన అత్తగారికి మామగారికి ఆ కాటు కింద పెడితే వాళ్ళందరికీ కళ్ళు వస్తాయి అంచేత సుశీల ఈ కాటుకతోటి వాళ్ళ అత్తగారికి మామగారికి కంటి వ్యాధిని పోగొట్టి కడు చూపొచ్చేలా చేసింది అంత శక్తి ఈరోజు మనం కాల్చే అట్ల కాళ్ళలో ఉండేటటువంటి కాటుకు ఉంటుందన్నమాట అది విశేషం అలాగే తోరం ఉందనుకోండి దానికి ఏమంటే ఎన్ని ఎన్ని పేటల దారం కట్టాలండి అని అడుగుతుంటారు ముఖ్యంగా ప్రతి తోరానికి ఐదు పేటల దారం కట్టాలి కట్టి ఐదు ముడులు వేయాలి ప్రతి ముళ్ళనూ ఒక పువ్వు పెట్టాలి అంటే ఐదు రకాల పువ్వులతోటి ముఖ్యంగా తోరం తయారు చేసుకోవాలి అలా నాలుగు తోరాలు తయారు చేసుకోవాలి అలాగే వాయనం ఇచ్చేటటువంటి స్త్రీలు ఉంటారు కదా మనం వాయనం పట్టుకెళ్ళి ఇస్తాం కదా వాళ్ళని ఎలా భావించాలంటే కనుక ఆవిడ సాక్షాత్తు గౌరీదేవే నా వాయనం పుచ్చుకుంటుంది అనే ఆకారంతో పూజించాలి తప్ప చెడుగా మాట్లాడడం కానీ వ్యంగ్యంగా మాట్లాడడం కానీ చేయకూడదు అది ఎవరన్నా సరే ముత్తైదు ఎవరన్నా సరే ఆవిడని గౌరవించాలి గౌరీదేవి కానీ భావించాలి వాయనం ఇచ్చేటప్పుడు ఆ భావనతో ఇవ్వాలి అలాగే వరిపిండితో చేసేటటువంటి జ్యోతులు ఉంటాయి కదా ఆ జ్యోతులతో వెలిగిస్తారు మీరు వెలిగించిన తర్వాత ఆ జ్యోతులన్నీ కూడా బాగా కాలిపోయి కొంచెం మాడినట్టుగా కూడా అవుతుంటాయి అప్పుడు కొంచెం అది కొంచెం ఉడుకుతుంది కదా లోపల ఎందుకంటే నెయ్యి వేసి కొంచెం ఒత్తి వేస్తాం కాబట్టి లోపల అది కొంచెం ఇది అవుతుంది ఆ ఆ వరిపిండితో చేసిన ప్రమిది ఏదైతే ఉందో అది మీరు తినేయాలి అంతే తప్ప పాడేయకూడదు లేదనుకో మొత్త ఎదువులకి ఇచ్చేయాలి మొత్తం ఎదులైనా తింటారనమాట అంతే తప్ప పాడేయకూడదు ముఖ్యంగా అలాగే పెళ్ళైన మొదట మొదటి వారు మాత్రం పుట్టింట్లో నేర్చుకోవడం మంచి ఆచారం ఇక ఈ వాయిదాలలో రెండు రకాల పద్ధతులు ఉంటాయి ఒకటి ఏమిటంటే కనుక బుట్ట వాయినం పద్ధతి అంటారు అంటే ఒక బుట్ట తీసుకుని ప్లాస్టిక్ బుట్ట లాంటిది అందులోనే ఐదు తాంబూలాలు పెట్టి అందులోనే శనివిడి ముద్ద పెట్టి శనగలు పెట్టి ఒక తోరం పెట్టి అవన్నీ కలిపి బుట్టతో సహా ఇస్తూ ఉంటారు వాయినాలు అలా కూడా వాయినం ఇచ్చుకోవచ్చు లేదా విడిగా మామూలుగా శనగలు అలాగే మామూలుగా తాంబూలము అలాగే ఈ యొక్క శనువిడి ముద్ద పెట్టి తోరం కూడా పెట్టి విడివిడిగా కూడా వాయినాలు ఇచ్చుకోవచ్చు ఇలాగ బుట్ట వాయుధం ఆచారం పద్ధతులు కూడా చాలా చోట్ల ఉంటూ ఉంటాయి అది కూడా మనం ఓపిక ఇవన్నీ కూడా మనం చేసుకునేటటువంటి విశేషాన్ని బట్టి చేసుకోవచ్చు అయితే వాయనం ఇచ్చేటప్పుడు మాత్రం మొత్తం ఎదుగుకి ఖచ్చితంగా పసుపు రాయాలి కాళ్ళకి పసుపు రాయాలి అలాగే నుదుటిన బొట్టు పెట్టాలి కుంకుమ బొట్టు పెట్టాలి అలాగే కంఠానికి ఏమో గంధము రాయాలి అలాగే చక్కని కాటుకు ఇవ్వాలి కాటుకు పెట్టుకోమనాలి ఇవన్నీ పెట్టుకున్న తర్వాత అప్పుడు వాయనం ఇవ్వాలి ఆ వాయనం ఇచ్చేటప్పుడు కూడా ఏమిటా అంటే కనుక మీరు వాయనం ఇచ్చేటప్పుడు మీ యొక్క కొంగు ఏదైతే ఉందో ఆ కొంగు కింద వాయనం పెట్టి అంటే వాయనం మీద కొంగు పెట్టాలి ఆవిడను కొంగు పట్టుకోమనాలి అప్పుడు ఈ రకంగా వాయనం ఇవ్వాలన్నమాట ఆ ఆ రకంగా ఇచ్చేటప్పుడు మీ కొంగు పైన ఉండాలి తీసుకునే వాళ్ళ కొంగు కింద ఉండాలి ఈ రకంగా వాయనం ఇవ్వాలన్నమాట అప్పుడు కూడా ఏం చెప్పాలంటే ఇస్తినమ్మ వాయనం అని మీరు అనాలి పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని ఆ తీసుకునేవాడు అనాలి అలాగే నా వాయనం పుచ్చుకుంటున్న వారు ఎవరు అని మీరు అడగాలి అలాగే దేవే పుచ్చుకుంటోంది అని ఆవిడ చెప్పాలి సాక్షాత్తు మంగళగౌరియే నీ వాయనాన్ని పుచ్చుకుంటోంది అని వాయనం పుచ్చుకునే చెప్పాలి ఈ రకంగా చెప్పమని అడగాలన్నమాట అలాగే ఇంకొకటి ఉంది కొంతమంది కోరికలతోటి వాయనాలు ఇస్తూ ఉంటారు ఏదైనా మనసులో కోరుకున్నా లేకపోతే ఇంటి సమస్యలు కానీ భర్త సమస్యలు కానీ భార్యాభర్తల మధ్య సమస్య కానీ అది ఏ మీ ఇంట్లో సంతాన సమస్య కానీ ఆర్థిక సమస్యలు కానీ కుటుంబ ఏవైనా సరే ఏదైనా ఒక కోరిక ఉందనుకోండి అప్పుడు కూడా ఏమిటంటే కనుక మీరు ఆ వాయనం ఇచ్చినప్పుడు కోరినమ్మ వాయనం అని అడగాలి మీరు అప్పుడు ఇస్తినమ్మ వరము అని అమ్మ అమ్మాయి చెప్తుంది అంటే వాయనం ఇచ్చుకునేటటువంటి ముత్తైదు ఎదురు చెప్తుంది అనమాట మీరు కోరినమ్మ వాయనము అని ఇవ్వాలి అంటే కోరు కోరుకుంటూ ఆయన ఇస్తున్నట్టు ఇస్తినమ్మ వరము అని ఆవిడ చెప్తుంది అంటే ఆవిడ రూపంలో ఉండే మంగళగౌరీదేవి మీకు వరం ఇస్తుంది అందుకని ఆవిడ ఇవ్వడం కాదు ఆవిడ లోపల ఆవిడ రూపంలో ఉండేటటువంటి మంగళగౌరీదేవి అందుకనే దైవం మానుష్య రూపేన అన్నారు అంటే భగవంతుడు మనిషి రూపంలోనే మన సాక్షాత్కరిస్తాడు తప్ప ప్రత్యేకంగా ఆయన అవతారంగా ఎత్తాడు ఇంజనీరి మనం చూడలేము ఆ శక్తిని కాబట్టే మనుష్య రూపంలో ఇస్తారు కాబట్టి ఆ మనిషిలో వచ్చేటటువంటి దేవతే మంగళగౌరి అనుకోవాలి తప్ప ఆవిడ ప్రత్యేకంగా మీలాంటి స్త్రీ అని భావించకూడదు ఆ సమయంలో అలా భావిస్తే మీకు ఆ వరం రాదు భావించకుండా మీరు నిజంగా గౌరీదేవని భావిస్తే ఆవిడే వచ్చి మీకు వరం ఇస్తుంది చూసుకొని కావాలంటే నెరవేరుతుంది ఈ రకంగా చేయాలి అలాగే వాయనం ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ముత్తైదు చేత అక్షంతలు వేయించుకోవాలి అంతేకాని నాకన్నా పెద్దది నాకన్నా చిన్నది లేకపోతే నేనేంటి కాళ్ళకు దండం పెట్టడం ఏంటి ఇలాంటి అభిజాత్యాలు అహంకార ధోరణులు ఉండకూడదు అనమాట ఎందుకంటే ఆవిడ దేవి దేవతా స్వరూపం ఆ రోజు మీకు అలాగే ఈ వ్రతం చేసుకునేటటువంటి రోజున ఖచ్చితంగా ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ తినకండి తినకూడదు అలాగే మధ్యాహ్నం అంటే ఒంటిపూట భోజనం చేయడమే శ్రేష్టము ఏదో ఒక పూట భోజనం చేయాలి దాంతోపాటుగా ఖచ్చితంగా కుదిరితే బ్రహ్మచర్య నియమం పాటించడమే మంచిది పాటించాలి అని ఖచ్చితంగా చెప్తారు ఖచ్చితంగా పాటించాలి అంటే భార్యాభర్తలు కలవడం మంచిది కాదు అని అలాగే ఈ పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత మంగళవారం రోజున ఆ యొక్క నిర్మాణ్యం ఏదైతే ఉందో అది తర్వాత రోజు బుధవారం పొద్దున తీయాలి తప్ప ఆ రోజు తీయకూడదు కదపకూడదు ఎందుకంటే మంగళవారం కదా అంచేత తర్వాత రోజు పొద్దునే ఆ పూజ చేసిన పుష్పాలు నిర్మాణ్యం అలాగే గౌరీదేవి గణపతి ఇవన్నీ కూడా తీసుకెళ్ళి పారే నదులో కలపాలి సముద్రంలో కలపచ్చు నదుల్లో కలపచ్చు పారే కాలంలో కలపచ్చు అవన్నీ మీకు బాగా దగ్గరగా లేవనుకోండి మీకు ఏదైనా మొక్కలు ఉండే మొక్కట్లో వేసే మొక్కల్లో వేసేయచ్చు ఈ రకంగా చేసుకోవాలన్నమాట ఈ రకంగా ఈ వ్రతాన్ని చేసుకోవడం వల్ల మీకు మంగళగౌరి అనుగ్రహం కలగడం ఇంట్లో సిరి సంపదలు సౌభాగ్యము ఆయుష్ ఆరోగ్యము కలగడంతో పాటుగా మీకు దీర్ఘ సౌమంగళ్యత్వం కలుగుతుంది కాబట్టి ప్రతి స్త్రీ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతోటి ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించండి దీనికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కామెంటు రూపట్టు పెట్టండి అలాగే దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మేము ఏదైనా అనుమానం ఉంటే మీకు కామెంటు రూపంలో మీకు తెలియజేస్తాం అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతున్నా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము చేత్తో రాసి దాన్ని ఎలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతక విషయాలన్నీ కూడా ఉంటాయి చక్కగా మీరు చూసి చదువుకోవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం అలాగే ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి లక్ష్మీ గణపతి యంత్రం అంటే ధనజన వశీకరణ యంత్రం ఉంటుంది ఇలాంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం మీరు మాకు గోత్రాలు పెళ్లివి తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీ ఇంట్లో ఉన్న ఆఫీసుల్లో ఉన్న వ్యాపార సంస్థల్లో ఉన్న మీకు డబ్బు లోటు ఉండదు అలాగే అభివృద్ధి కలుగు తుంది రుణ బాధలు పోతాయి కాబట్టి మీలో ఎవరికైనా యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే నరఘోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటి కూడా ఇలాంటి నరఘోష యంత్రాలు నరదిష్టి యంత్రాలు ఉంటాయి వీటికి కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఇవి మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం కుటుంబ కలహాలు నిద్ర పట్టకపోవడం పీడకలలు రావడం అలాగే భయంగా ఉండడం ఆందోళన కింద ఉండడం శత్రువులు పెరగడం లేకపోతే కోర్చ వివాదాలు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక ఎవరైనా ఏదో చేసేసేరైన ప్రయోగం గాలి కింద ఉండడం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడం పేడ ఇలాంటి వాటితో ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి దుర్గా యంత్రం అని ఉంటుంది దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి మేము పూజలు జపాలు హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు